ప్రకాశం జిల్లా విషయానికొస్తే గురువారం రెండు ఎంపీపీలు, ఒక వైస్ ఎంపీపీ, కో ఆప్షన్, నాలుగు ఉప సర్పంచ్ పదవులకు ఎన్నికలు జరిగాయి. రెండు ఎంపీపీలతో పాటు వైస్ ఎంపీపీ, కో ఆప్షన్ సభ్యుడిని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. మార్కాపురం ఎంపీపీగా బండి లక్ష్మీదేవి, త్రిపురాంతకం ఎంపీపీగా ఆళ్ల సుబ్బమ్మ, పుల్లల చెరువు వైస్ ఎంపీపీగా లింగంగుట్ల రాములు, ఇక ఎర్రగొండపాలెం కో ఆప్షన్ సభ్యునిగా సయ్యద్ సాదిక్లు వైఎస్ఆర్సీపీ తరఫున ఎన్నికయ్యారు. త్రిపురాంతకంలో ఎంపీటీసీ సభ్యురాలు ఎం సృజనను భయపెట్టి ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూసిన టీడీపీ పార్టీకి ఆమె దిమ్మ తిరిగే షాక్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎంపీపీ ఉప ఎన్నికల్లో పాల్గొనేందుకు టీడీపీ మద్దతు వర్గంతో వచ్చిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థినిగా పోటీ చేసిన ఆళ్ల సుబ్బమ్మకు ఆమె మద్దతుగా చేయితే ఎత్తారు. దీంతో మాజీ ఎంపీపీ కోట్ల సుబ్బారెడ్డి ఆమె సున్నీ పట్టుకొని లాగాడు. చేయి దించమని గట్టిగా అరుస్తూ గద్దించిన సృజన అయితే చలించలేదు. ఇక దీంతో పాటు మేడపి గ్రామానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇండిపెండెంట్ ఎంపీటీసీ సభ్యుడు ప్రి కృష్ణ నేరుగా వచ్చి సుబ్బమ్మకి మద్దతిచ్చారు. ఫలితంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆళ్ల సుబ్బమ్మ ఎంపీపీగా ఎన్నికైంది. పుల్లల చెరువులో రెండు వర్గాలకు సమానంగా ఓట్లు రావడంతో లాటరీలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థినే విజయం వరించింది. ఎంపీపీ స్థానాన్ని వైసీపీ అయితే కైవసం చేసుకుందని చెప్పవచ్చు. ఇక ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం వైస్ ఎంపీపీ పదవికి గురువారం జరిగిన ఉప ఎన్నికలో టీడీపీకి ఓటు వేయాలని భర్త ఒత్తిడి తెచ్చినా కూడా భార్య మాత్రం వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఓటు వేసి అటు నుంచి అటే పల్నాడులోనే పుట్టింటికి వెళ్లిపోయింది. పుల్లల చెరువు మండలం మటుకుల విద్యుత్ సబ్స్టేషన్లో పోలయ్య నైట్ వాచ్మెన్గా విధులు నిర్వర్తిస్తున్నారు. ఆయన భార్య వి నాగేంద్రమ్మ మర్రివేముల ఎంపీటీసీ సభ్యురాలు. మండల వైస్ ఎంపీపీగా పోటీ చేస్తున్న టీడీపీ అభ్యర్థికి ఓటు వేయాలని ఆ పార్టీ నేతలు పోలయ్యపై అయితే తీవ్రంగా ఒత్తిడి తెచ్చారనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక చేసేది లేక పోలయ్య తన భార్యతో ఓటు వేయిస్తానని కూడా చెప్పుకొచ్చినట్లు సమాచారం. ఇక ఓటింగ్ ప్రక్రియ ప్రారంభం కాగానే ఆమె వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వైస్ ఎంపీపీ పోటీలో ఉన్న రాములకు మద్దతుగా చేయి ఎత్తింది. ఆ తర్వాత తన భర్తతో మాట పడాల్సి వస్తుందని అటు నుంచి అటే పల్నాడు జిల్లా దాచేపల్లిలోనే తన పుట్టింటికి వెళ్ళిపోయింది.